స్వస్థత దయచేయి, స్వస్థత దయచేయి, స్వస్థత దయచేయి, స్వస్థత దయచేయి.
స్తోత్రాలు. అయ్యా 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 యేసయ్యా నీకు వందనాలయ్యా.
అయా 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 వ్యాధిని యేసు నామములో విడుదల దయచేయి. ఆ జ్వరాన్ని తీసివేయండి తండ్రి. అయా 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 ఎలర్జీని యేసు నామములో బంధించండి.
అయ్యా ఇదిగో ప్రభువా నాయనా నాయనా నాయనా, ఈ ఉపవాస ప్రార్థన అంతట్లో మీరు తోడుగా ఉండండి అయ్యా.
తాకండి నా బిడ్డను ముట్టండి, బాబాయ్ బాబాయ్ బిడ్డను ముట్టండి. నీ స్వస్థత దయచేయి.
నీ పరిశుద్ధాత్మను తోడుగా ఉంచండి దేవా.
నువ్వు పరమ దాంట్లో పరమ పోయించుకుంటుంది. ఇచ్చిన బిడ్డలను దీవించండి, మనవలు మనవరాలను దీవించండి, అల్లుళ్ళు కూతుర్లను దీవించండి, కొడుకులు కోడళ్ళను దీవించండి అయ్యా.
నీకు స్తోత్రాలు నాయనా, స్తోత్రాలు తండ్రి. అయ్యా పరిశుద్ధుడా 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 అయ్యా పరమ తండ్రి నీకు స్తోత్రాలు నాయనా, స్తోత్రాలు అయ్యా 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 గొప్ప దేవుడా నీకు స్తోత్రాలు అయ్యా.
బిడ్డలను దయచేసి కాపాడు. ఆ కుటుంబంలో ప్రతి కొదువులు తీర్చండి, ప్రతి అక్కలు తీర్చండి, ప్రతి ఇంటి ఇబ్బంది తీర్చండి తండ్రి. అదే కాకుండా తండ్రి పునరుద్ధానంలో అయ్యా మరియమ్మను మీరు ముట్టండి, మరియమ్మతో నువ్వు మాట్లాడండి, విధవరాలు పరిచర్యని ఏడ్చి వాడతాను తండ్రి.
ఇదిగో ప్రభువా నాయనా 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 అయ్యా ఎంతమంది బిడ్డలు ప్రభువా అనారోగ్యంతో ప్రభువా బాధపడుతూ ఉన్నారో ప్రభువా నాయనా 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 అయ్యా అనారోగ్యంతో బాధపడే వారు అందరినీ మీరు ముట్టండి అయ్యా.
ఆ బిడ్డలో తండ్రి నీ కాడ ఏదైతే గోజాడుతుందో పోరాడుతుందో బిడ్డతో నువ్వు మాట్లాడండి అయ్యా.
అయ్యా స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి నాయనా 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 అయ్యా ఇదిగో ప్రభువా నాయన ఆసుపత్రిలో ప్రభువా నాయన అనారోగ్యంతో బాధపడుతున్న వారందరినీ ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా.
స్తోత్రం తండ్రి. బిడ్డ హృదయంతో నువ్వు మాట్లాడు, బిడ్డల తలంపులతో నువ్వు మాట్లాడు, బిడ్డల ఆలోచన ద్వారా నువ్వు మాట్లాడండి అయ్యా. ఆ బిడ్డ వ్యాపారాన్ని దీవించండి, ఆ బిడ్డ చేతి పెట్టి దీవించండి అయ్యా.
అయ్యా కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న వారిని ప్రభువా స్వస్థపరచండి.
అయ్యా ఆ బిడ్డలో అరికాలు శిరసులో దాయకుండా ప్రతి బలహీనతని యేసు నామములో బంధించండి.
కిడ్నీలో రాళ్ళు ప్రభువా తొలగించండి అయ్యా. అయ్యా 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 ఎంతమంది బిడ్డలైతే ప్రభువా గుండె జబ్బులతో ప్రభువా బాధపడుతూ ఉన్నారో తండ్రి అయ్యా వారందరినీ మీరు ముట్టండి నాయన, స్వస్థపరచండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా.
కాళ్ళు నొప్పి విడుదల దయచేయండి, తలలో భారాన్ని విడుదల దయచేయండి. స్వస్థత స్వస్థత. అయ్యా అయ్యా బిడ్డ ఏదైతే నీకు అది గోజాడుతుందో బిడ్డ హృదయంతో నువ్వు మాట్లాడు.
అయ్యా నాయన నువ్వు ప్రార్థన ఆలకించే దేవుడు తండ్రి, పరమ వైద్యుడు అయ్యా.
ఆ కుటుంబంలో ఏది పొదుపు తలుచుకుంటుందో ఆ బిడ్డలో కుటుంబంలో వ్యాధి బాధల్ని యేసు నామములో బంధించండి.
అయ్యా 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 ఇదిగో ప్రభువా నాయన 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 అయ్యా ఎంతమంది ప్రభువా నాయన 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 షుగర్ వ్యాధితో నాయన అయ్యా బీపీ వ్యాధితో బాధపడుతూ ఉన్నారు నాయన, షుగర్ బీపీ కంట్రోల్లో ఉంచండి నాయన.
రామకృష్ణాన్ని మీరు ముట్టండి అయ్యా. యవనస్తురాలు అట్లుంటా నీకు ఇష్టం లేదయ్యా. అయ్యా అయ్యా కాళ్ళ మీరు తాకండి తండ్రి, ఆ చేతులు మీరు తాకండి అయ్యా, ఆ నోరుని మీరు తాకండి అయ్యా.
ఏసయ్యా షుగరు నాయన బీపీ నార్మల్ చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆ బిడ్డలు అధికారి శిరసులో దాయకుండా అయ్యా ప్రతి బలహీనతని యేసు నామములో బంధించండి.
ఏసయ్యా ఏసయ్యా నీకు వందనాలు. అరికాలు మొదలుకొని నాయన నడినెత్తి వరకు ప్రభువా నాయన అయా ఉన్న ప్రతి వ్యాధిని ప్రభువా మీరు తొలగించండి అయ్యా.
నీ చిత్తం, నీ చిత్తం, నీ చిత్తాన్ని
ఏ వ్యాధి చేత ప్రభువా బిడ్డలు బాధపడుతున్నారు నాయన అయా ఆ వ్యాధి నుంచి నాయన యేసుక్రీస్తు నామములో విడుదల విడుదల దయచేయండి అయ్యా.
బిడ్డ ఎంతో విశ్వాసం బిడ్డ నడిచి తండ్రి నీ మందిరానికి పరుగులెత్తే బిడ్డగా ఉంచండి, కార్యం జరిగించండి అయ్యా.
అయా స్వస్థత దయచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
జరిగించే దేవుడు, మాట్లాడే దేవుడు అయ్యా, దర్శించే దేవుడు అయ్యా, అయ్యా బలంగా వాడుకునే దేవుడు తండ్రి.
అయ్యా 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 ఇదిగో ప్రభువా ప్రతి బిడ్డకి మంచి ఆరోగ్యం దయచేయండి అయ్యా.
ఆ కుటుంబం చిక్కులో దయచేయండి, అది ఇచ్చిన తల్లిదండ్రులు మీరు దీవించండి అయ్యా.
ప్రతి బిడ్డకి మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థన చేస్తున్నాము నాయనా. అయ్యా ఇదిగో ప్రభువా నాయన ఎంతమంది బిడ్డలైతే నాయనా అయా గర్భఫలం లేక బాధపడుతున్నారు ప్రభువా.
అయ్యా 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 తండ్రి నీకు స్తోత్రం అయ్యా. ప్రతి బలహీనత తీసివేయండి అయ్యా.
అయ్యా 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 గర్భఫలం దయచేయండి అయ్యా.
బలహీన శక్తిని బలపరచండి తండ్రి.
గర్భంలో ఉన్న ప్రభువా లోపాలన్నీ తీసివేయండి అయ్యా నాయనా నాయనా నాయనా.
ఆ బిడ్డని కాడు ఏది గోజాడుతుందో పోరాడుతుందో అయ్యా బిడ్డతో నువ్వు మాట్లాడండి, నీ స్వరంతో మాట్లాడండి నీ స్వరంతో దర్శించండి తండ్రి.
అయ్యా ఇదిగో ప్రభువా ప్రతి ఒక్క బిడ్డ నాయన గర్భఫలం పొందుకున్నట్టు సహాయం చేయండి నాయన.
నీ స్తోత్రాలు దేవా.
యేసయ్యా, ప్రతి బిడ్డ గర్భఫలం పొందుకున్నట్టు సహాయం చేయండి అయ్యా.
రామకృష్ణాలు మీరు దర్శించండి అయ్యా.
అయ్యా, ఎంతమంది బిడ్డలైతే ప్రభువా నాయన కుమారులు లేక బాధపడుతూ ఉన్నారు ప్రభువా, అయ్యా కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలం ఆయన ఇచ్చు బహుమానం అన్నావు తండ్రి నాయన.
నీ స్వరంతో మాట్లాడండి అయ్యా. ఆ కుటుంబంలో ఏది కొదువుగా ఉందో తండ్రి, ఆ కుటుంబంలో యేసు నామములో బంధించండి అయ్యా. నీ యొక్క అగ్నితో అయ్యా, నీ యొక్క స్వరంతో మాట్లాడండి అయ్యా, నీ యొక్క పరిశుద్ధాత్మతో మాట్లాడండి.
అయా ఎంతమంది ప్రభువా నాయన అయా ఇదిగో మీ స్వాస్థ్యం లేక బాధపడుతున్నారు, అయా కుమారులను అనుగ్రహించండి నాయన.
నువ్వు మాట్లాడే దేవుడు తండ్రి, బిడ్డలతో మాట్లాడండి అయ్యా.
నీకు వందనాలు స్తోత్రాలు అయ్యా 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 ఇదిగో ప్రభువా నాయన.
అయ్యా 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 అయ్యా, నీ తల్లి ఇడిసినా తండ్రి ఇడిసినా నేను ఎడవను ఎడబాయను అన్న తండ్రి.
అంతేకాకుండా ప్రభువా ఎంతమంది బిడ్డలైతే ప్రభువా నాయన అయా ఇదిగో ప్రభువా నాయన నాయన ఉద్యోగం లేక నాయన బాధపడుతూ ఉన్నారు.
అయ్యా, నువ్వు ఎడవని దేవుడు అయ్యా, గొప్ప దేవుడు అయ్యా, మాట్లాడే దేవుడు తండ్రి.
అయా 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 చదువులు పూర్తయిన ఉద్యోగం లేక బాధపడుతున్నారు.
అనేకుల గురించి ప్రార్థించే ఒక తల్లిగా తండ్రిగా మీరు నిలబెట్టండి అయ్యా.
అయా వారికి ఉద్యోగాలు దయచేయమని ప్రార్థిస్తున్నాము నాయన.
నీ స్వరంతో మాట్లాడండి.
అయా మంచి నాయన ఉద్యోగాలు దయచేయండి అయ్యా.
నీ స్వరంలో బిడ్డలకి నుంచి కృప దయచేయి
యేసయ్యా నీకు వందనాలు అయా. ఇదిగో ప్రభువా ఎంతమంది బిడ్డలు ప్రభువా అయా యవనస్తురాలు యవనస్తులు వివాహాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు ప్రభువా.
అయ్యా. గోజాడే మనసు దయచేయి, అడిగే హృదయాన్ని దయచేయి.
అయా ఇదిగో ప్రతి బిడ్డ యవనస్తురాలు యవనస్తుల యొక్క వివాహాల్లో తోడుగా ఉండండి అయ్యా.
నీ కాడ అడిగే హృదయాన్ని దయచేయి. నిర్లక్ష్యం చేయకాకయ్యా.
అయా సాటి అయిన సహాయమును ప్రభువా మీరు అందించండి నాయన.
అయ్యా అయ్యా అయ్యా, ఏమీ జరుగుతుందిలే నిర్లక్ష్యం కాదు తండ్రి.
వివాహము అన్ని విషయంలో ఘనమైందని ప్రభువా నీ వాక్యం చెప్తుంది అయ్యా.
అంతవరకు తండ్రి నీకు నమ్మకస్తులుగా ఉండే కృప దయచేయి
అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా ఎంతమంది బిడ్డల కుటుంబాల్లో నెమ్మది లేకుండా బాధపడుతున్నారు ప్రభువా.
అయ్యా. అదే కాకుండా తండ్రి అయ్యా, హుసేను మీరు దర్శించండి అయ్యా.
అయా కుటుంబ సమస్యలతో బాధపడుతూ ఉన్నారు ప్రభువా నాయన.
అయ్యా అయ్యా, తెలుసో తెలుసో పాపాలు చేస్తున్నారు తండ్రి.
అయా బిడ్డలందరికీ కుటుంబంలో నాయనా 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 అయా నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా.
ఆ బిడ్డల పాపాలను చిడిపించండి అయ్యా. ఆ శాపాలను చిడిపించండి అయ్యా.
నెమ్మదిని దయచేయండి అయ్యా.
ఆ శోధనను చిడిపించండి అయ్యా. యేసయ్యా, ఆ బిడ్డలతో మాట్లాడండి.
యేసయ్యా నెమ్మదిని దయచేయండి అయ్యా. అయా నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
రమాదేవిని మీరు ముట్టండి. రమాదేవికి మీ స్వస్థత దయచేయి.
యేసయ్యా నెమ్మదిని దయచేయండి అయ్యా.
మళ్ళీ తండ్రి నీ చిత్తం ఏమిటో బిడ్డలను తండ్రి నీ చిత్తమే నెరవేర్చండి అయ్యా.
నెమ్మదిని దయచేయండి అయ్యా. అయ్యా ఇదిగో ప్రభువా ప్రతి బిడ్డకి నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
నీ స్తోత్రం తండ్రి. ఆ కుటుంబంలో ప్రతి కొదువును తీర్చండి, అక్కను తీర్చండి, ఇరుకు ఇబ్బంది, వ్యాధులు, బాధల్ని యేసు నామములో బంధించండి తండ్రి.
ప్రతి కుటుంబం చుట్టూ నీ కంచె వేయండి అయ్యా. కుటుంబంలో నెమ్మదినివ్వండి అయ్యా. నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రభు ఆర్థికమైన సమస్యలతో అప్పుల సమస్యలతో బాధపడుతూ ఉన్నారు ప్రభువా నాయన నాయన అయా వారందరినీ ప్రభువా మీరు ముట్టండి నాయన.
అయ్యా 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 నా తండ్రి, అదే కాకుండా తండ్రి పరిశుద్ధాత్మ ఆడట ప్రతి కుటుంబంతో అయ్యా ఇరుగు పొరుగు వాళ్ళతో మీరు మాట్లాడండి అయ్యా. ఇరుగు పొరుగు వాళ్ళని రక్షణలోకి నడిపించండి అయ్యా.
ప్రతి బిడ్డ అప్పుల సమస్యల నుంచి నాయన ఆర్థికమైన సమస్యల నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నానయ్యా.
అయ్యా బిడ్డలతో నువ్వు మాట్లాడండి, దర్శించండి, వాడుకోండి, నీ పాత్రగా వాడుకోండి తండ్రి.
యేసయ్యా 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 మీరే అనుగ్రహించండి దేవానికి స్తోత్రాలు నాయన.
స్తోత్రాలు తండ్రి. యేసయ్యా, అదే కాకుండా తండ్రి అయ్యా రాణిని మీరు ముట్టండి అయ్యా, ముసలిని మీరు ముట్టండి అయ్యా.
అయ్యా అయ్యా ఇదిగో ప్రభువా నాయన ఎంతమంది బిడ్డలైతే నాయన చీకటి శక్తులతో ప్రభువా దురాత్మ సమూహాలతో పీడించబడుతున్నారు, చేతబడి శక్తులతో చిల్లంగితనంతో ప్రభువా అయా కంటికి కనపడని ప్రభువా దురాత్మలతో పీడించబడుతున్నారు, దయ్యపు శక్తులతో పీడించబడుతున్నారు, కట్టుబడుల చేత పెట్టుబడుల చేత పీడించబడుతున్నారు.
అయ్యా రాణిలో ఉన్న జ్వరాన్ని అయ్యా అయ్యా బిడ్డలో ఉన్న బలహీనతని ఆ బిడ్డ ఎందుకు నీ మీకు ఇక్కడ రాలేకపోతుందో తండ్రి. అయ్యా నీ యొక్క మందిరాన్ని పరుగులెత్తే బిడ్డలుగా ఉంచండి అయ్యా. అయ్యా అయ్యా బిడ్డలతో మాట్లాడండి, దర్శించండి, వాడుకోండి, నీ పాత్రగా వాడుకోండి. దేవాని స్తోత్రాలు తండ్రి.
వారందరికీ యేసుక్రీస్తు నామములో అయా విడుదల దయచేయండి అయ్యా, విడుదల దయచేయండి అయ్యా.
అయ్యా నీ స్తోత్రం అనడానికి కూడా ఏమీ లేని తండ్రి. అయ్యా దేనికి పనికిరాని వారం అయ్యా, పుట్టి వారం అయ్యా, మట్టి వారం తండ్రి, మమ్మల్ని వాడుకోండి యేసయ్యా.
యేసయ్యా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీకు అయా ప్రతి చీకటి శక్తుల ప్రభావం నుంచి విడుదల దయచేయండి అయ్యా.
అయ్యా ముసిళ్ళు మీరు ముట్టండి అయ్యా. ముసిళ్ళు ఉన్న తండ్రి అయ్యా షుగర్ని తీసివేయండి, బీపీని తీసివేయండి అయ్యా.
అయా ఇదిగో ప్రభువా, ఎంతమంది బిడ్డలైతే వ్యాపారస్తులు ఉన్నారో ప్రభువా, అయా ఇదిగో ప్రభువా, వారి వ్యాపారాలను మీరు దీవించండి నాయన.
ఆ కాలు నొప్పులు తీసివేయండి అయ్యా. అయ్యా బిడ్డ ప్రయాణాల రాక బాకల మీ కంచి వేయండి, కాపుదల అయ్యా.
అయా వారి వ్యాపారాలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము నాయన.
కిరణ్ మీరు మార్చండి అయ్యా. కిరణ్తో మాట్లాడండి.
ఎంతమంది బిడ్డలైతే ప్రభువా ఇండస్ట్రీస్ ఉన్నారో ప్రభువా, అయా వారి కంపెనీలను మీరు దీవించండి నాయన.
యవనస్తులతో అలా ఉండటానికి ఇష్టం లేదయ్యా. యవనస్తురాలు మీరు బలంగా వాడుకోండి అయ్యా.
అయా వారి బిజినెస్ని ప్రభా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము నాయన.
ప్రతి చదువులో మీ తోడుగా ఉండండి. రాకపోకలు మీ తోడు, మీ కంచె, మీ కాపుదల దయచేయండి తండ్రి.
నీకు వందనాలు, స్తోత్రాలయ్యా.
ఆ కుటుంబం లేదు కొదువులు అవసరం తక్కలు ఇబ్బందులు వ్యాధి బాధ యేసు నామములో బంధించండి తండ్రి.
అయా ఇదిగో ప్రభువా నాయన నాయన నాయన, ఆహారం లేక బాధపడుచున్న వారికి ఆహారం దయచేయండి అయ్యా. వస్త్రము లేక బాధపడుచున్న వారికి వస్త్రము దయచేయండి నాయన.
యేసయ్యా, అదే కాకుండా తండ్రి అయ్యా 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 సాల్మన్ రాజు బాబాయ్ మీరు ముట్టండి అయ్యా.
ఆరోగ్యం లేక బాధపడుతున్న వారికి ఆరోగ్యం దయచేయండి అయ్యా.
సాల్మన్ రాజు బాబాయ్తో మాట్లాడండి అయ్యా.
ఏసయ్యా, ప్రతి ఒక్క బిడ్డని మీరు పేరు పేరున ముట్టండి నాయన.
ఆ బిడ్డలో ఉన్న ప్రతి బలహీనతని యేసు నామములో బంధించండి తండ్రి.
నీకు స్తోత్రాలు నాయన. అయా మా యూట్యూబ్ ప్రేక్షకులందరినీ మీరు దీవించండి నాయన.
అయ్యా అయ్యా బలహీనత తీసివే అయ్యా.
అయా ఎంతమంది ప్రభువా నాయన మా ప్రార్థనలు వింటూ ఉన్నారు, మా వాక్యములను వింటూ ఉన్నారు, వారిని దీవించండి నాయన.
మీ బిడ్డలు మీరు ముట్టండి. ఆ మోకాలు నొప్పులు యేసు నామములో విడుదల దయచేయండి తండ్రి. నీ స్వస్థత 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 దయచేయండి అయ్యా.
అయా ఇదిగో ప్రభువా నాయన నాయన, వారు కోరే ప్రతి ప్రార్థన సహాయంను ప్రభువా వారికి అందించండి అయ్యా.
ఇచ్చిన బిడ్డలు కోడలు నడిపించండి అయ్యా. అయ్యా కోడలు కొడుకుతో మాట్లాడండి, నడిపించండి, వాడుకొని పాత్రగా వాడుకోండి అయ్యా.
ఎంతమంది ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారందరినీ మీరు ముట్టండి నాయన, దీవించమని ప్రార్థిస్తున్నాము నాయన.
అదే కాకుండా తండ్రి మహిమాన్ని మీరు ముట్టండి అయ్యా.
అయా ఇదిగో ప్రభువా, యేసే పరలోక ద్వారం అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి వారిని ప్రభువా అయా మీరు ఆశీర్వదించండి నాయన.
మహిమలో ఉన్న ప్రతి నొప్పిని యేసు నామములో బంధించండి. ఆ బిడ్డలో ఉన్న సాతాను శక్తిని యేసు నామములో బంధించండి.
ఈ ఛానల్ ద్వారా అనేకులకి ప్రభువా అయా గొప్ప దీవెన వచ్చినట్లు సహాయం చేయండి నాయన.
యేసు నామములో రక్తం రక్తం రక్తంతో కాల్చండి.
నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా.
ఇచ్చిన బిడ్డలను దీవించండి అయ్యా.
అయా ఇదిగో ప్రభువా, నీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
బిడ్డల చుట్టూ కూడా మీ కంచి కాపుదల అయ్యా. మనవలు మనవరాలతో మీరు మాట్లాడండి అయ్యా.
అయా ఇదిగో ప్రభువా నాయన నాయన, అయా తల్లిదండ్రులు మారి పిల్లలు మారు మనసు పొందని వారుంటే మారు మనసును దయచేయండి అయ్యా.
ఐక్యతను దయచేసి, సమాధానం దయచేయండి తండ్రి. బలంగా వాడుకోండి అయ్యా.
పిల్లలు మారి తల్లిదండ్రులు మారు మనసు పొందని వారుంటే మారు మనసు దయచేయండి అయ్యా యేసయ్యా.
ఆ చీకటి శక్తులను జరిపించండి, అపవాద శక్తులను జరిపించండి అయ్యా. నువ్వు తగ్గి నడిపించండి, కాపాడండి అయ్యా.
అయా ఇదిగో భార్య మారి భర్త మారిన వాళ్ళు ఉంటే ప్రభు మారు మనసు దయచేయండి అయ్యా.
అదే కాకుండా తండ్రి పరిశుద్ధుడా అయ్యా అయ్యా కీర్తిని కేసువారు మీరు ముట్టండి అయ్యా.
భర్త మారి భార్య మారిన వాళ్ళు ఉంటే మారు మనసు దయచేయండి నాయన.
అయ్యా యవనస్తులు తండ్రి, యవనస్తులు బలంగా వాడుకో, నోటి బోడగా వాడుకో, పరిశుద్ధ ఆత్మతో వాడుకో, పరిశుద్ధ బైబిల్తో వాడుకో.
ప్రతి కుటుంబము మారు మనసు పొంది చక్కగా దేవుని ఎదగటానికి సహాయం చేయండి అయ్యా. యేసయ్యా అయా ఇదిగో మీరు రక్షించండి నాయన.
నీ స్వరంతో మాట్లాడండి అయ్యా.
ఇంకా అనేక మంది ప్రజలను మీరు రక్షించండి అయ్యా.
నీ స్వరం, నీ స్వరం, నీ స్వరంతో మాట్లాడండి.
అయా ఎంతమంది పాపపు కట్టల్లో బంధించబడి ఉన్నారు అయా, వ్యభిచార కట్టల్లో బంధించబడి ఉన్నారు నాయనా, వారందరినీ విడిపించండి నాయన.
బిడ్డను బలంగా వాడుకోండి అయ్యా. యవనస్తులైనా తండ్రి కీర్తితోను మాట్లాడండి అయ్యా. కీర్తిని గద్దించండి అయ్యా, ఖండించండి అయ్యా.
ప్రతి పాపపు యొక్క బంధకాల నుంచి విడిపించండి అయ్యా.
బలంగా వాడుకోండి తండ్రి.
యేసయ్యా అనేక మంది విడుదల పొందాలనుకుంటున్నారు కానీ అయా వారి శక్తి చాలట్లేదు ప్రభు.
అయ్యా తన కుటుంబంతో ఎలా కట్టుకోవాలో, తన కుటుంబంతో ఎలా మాట్లాడాలో, తన కుటుంబంతో గురించి ఎలా ప్రార్థించాలో మీరు నేర్పించండి తండ్రి.
మీ శక్తిని దయచేయండి అయ్యా. ప్రతి పాపం నుంచి విడుదల పొంది మంచిగా తమ కుటుంబాలకు నమ్మకస్తులుగా బ్రతకడానికి కృప చూపించండి అయ్యా.
అయ్యా కీర్తిని కేసువారు మీరు ముట్టండి.
ఎంతోమంది త్రాగుడు, మత్తు, వ్యసనములో అయా, గంజాయి మత్తులో, డ్రగ్స్ మత్తులో అయా, ఇదిగో మద్యపాన మత్తులో ప్రభువా అనేక నాయన దుర్వ్యసనాలతో ప్రభు బంధించబడిన అయా ప్రతి బిడను విడిపించండి ఆయన.
బిడ్డ తండ్రి ఆటోలో మీరు తోడు నీడగా సహాయం దయచేయి అయ్యా. బిడ్డ ప్రయాణాల రాకపోకల్లో బిడ్డ సేతి పని దీవించండి అయ్యా. కేసువారు మీరు ముట్టండి తండ్రి. యేసువారు బలంగా వాడుకోండి అయ్యా, నోటి పొడుగా వాడుకోండి.
వారి వ్యసనాల నుంచి, వారి మత్తు నుంచి నాయనా అయా మీరు విడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆ బిడ్డ చేతి పని దీవించండి అయ్యా. అయ్యా బిడ్డ జాబ్ కూడా మానేసిండు తండ్రి. అయ్యా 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 మీరు దీవించండి అయ్యా.
అయ్యా నాయన ప్రతి బిడ్డ కట్లు అయా నాయన మత్తు కట్లు యేసునామములో తెంచబడినట్టు సహాయం చేయండి అయ్యా.
తన కుటుంబం ఎలా పోషించుకోవాలో మీరు నేర్పించండి తండ్రి.
అయా వారి నాయన అయా చక్కగా వారి కుటుంబాలకి నాయన వారికి నాయన సమాజానికి దీవెనకరంగా బ్రతుకున్నట్లుగా సహాయం చేయండి అయ్యా.
ఆ కుటుంబంలో ఏది కొదువులు అవసరం అక్కర్లో బిడ్డలు ఆది బాగా దీవిస్తుంది. అయ్యా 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 నా తండ్రి ఆకాంక్షను మీరు ముట్టండి. ఆకాంక్ష చుట్టూ కూడా మీకు కంచె కాపుదలతో నింపండి.
అయా సమాజంలో ప్రభువా దీవెనకరమైన బిడ్డలుగా నాయన దీవెనకరమైన బిడ్డలుగా ఉండటానికి సహాయం చేయండి అయ్యా.
బలంగా వాడుకో, నోటి పొడుగా వాడుకో. ఆ కుటుంబంలో ఉన్న ప్రతి కొదువును తీర్చండి తండ్రి.
అయా మత్తులో నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
కుటుంబం చుట్టూ కూడా మీకు దాపులు కంచె పరిశుద్ధాత్మ కంచె అయ్యా.
మీకు వందనాలు స్తోత్రాలు నాయన.
అదే కాకుండా తండ్రి మేశ్వరమ్మ కుటుంబాన్ని మీరు దీవించండి.
అయా ఇదిగో ప్రభువా నాయన, అయా ఇదిగో ప్రభువా మా దేశమంతా నాయన అయా క్షేమాన్ని దయచేయండి అయ్యా.
ఆ కుటుంబం చుట్టూ కూడా మీకు కంచె కాపుదలతో నింపండి అయ్యా. ఇచ్చిన భర్తను మీరు మార్చండి అయ్యా.
మా దేశాన్ని దీవించిన ప్రభు, దేశ ప్రజలందరూ సుఖశాంతులతో ప్రభు సుఖశాంతులతో వర్ధిల్లునట్టు సహాయం చేయండి అయ్యా.
అయ్యా బిడ్డ చేతి బండి దీవించండి. బిడ్డ ముఠా చుట్టూ కూడా మీకు కంచె కాపుదలతో నింపండి. ముఠాన్ని దీవించండి. ముఠాన్ని బలంగా వాడుకో, నోటి పొడగా వాడుకో, పరిశుద్ధాత్మతో మీరు మార్చండి అయ్యా.
రక్షణానందముతో నింపని ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. అయా ప్రతి బిడ్డకు నాయన నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఇచ్చిన కుమారులు కుమార్తెలు దీవించండి, జాబులు దీవించండి, వాళ్ళ చేతి పనులు దీవించండి తండ్రి.
అయా ఇదిగో ప్రభు ఎంతోమంది నెమ్మది లేకుండా బాధపడుతున్నారయ్యా, వారందరికీ నెమ్మదిని దయచేయండి నాయన.
అయ్యా అయ్యా ఎవరి వివాహాలను తోడుండండి, సహాయం దయచేయండి అయ్యా.
అయ్యా ఎంతోమంది బిడ్డలు ప్రభువా సుఖశాంతులు లేక బాధపడుతున్నారయ్యా, వారికి సుఖశాంతులు దయచేయమని ప్రార్థిస్తున్నాము నాయన.
అదే కాకుండా తండ్రి బిడ్డ బలాలు మీరు దర్శించండి. బిడ్డ బలాలతో మాట్లాడండి అయ్యా.
రక్షణ లేని బిడ్డలకు రక్షణ ఇవ్వండి అయ్యా.
బిడ్డలు ఎంతో ఆసక్తితో కళ్ళు దగ్గరకు వస్తున్నారు తండ్రి.
దీవెన లేని బిడ్డలకు దీవెన దయచేయండి నాయన. నీకు వందనాలు నాయన.
అయ్యా బిడ్డ ఆసక్తిని దీవించండి తండ్రి.
యేసయ్యా మీరు దర్శించండి నాయన, దీవించండి ప్రభువా.
బిడ్డలు బలంగా వాడుకోండి అయ్యా. రాత్రి పోకలు మీ తోడుగా ఉండండి.
అయా ఇదిగో ప్రభువా నాయన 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 అయా మా దేశంలో ఉన్న ప్రజలందరూ నాయన దీవించబడినట్లుగా ఆశీర్వదించబడినట్టు సహాయం చేయండి అయ్యా.
వాళ్ళ చేతి పనులు దీవించండి. బిడ్డలు మీరు మార్చండి అయ్యా. ఆడ ప్రతి కుటుంబంతో మాట్లాడండి అయ్యా.
అయా ఇదిగో ప్రభువా నాయన నీకు స్తుతి స్తోత్రాలు.
అయ్యా పాపాయ మీరు ముట్టండి అయ్యా.
Let them house should my glory.
వృద్ధాకాలంలో తోడున్నాడు సహాయం దయచేయండి.
Kill metal where should me hold my glory Jesus.
మేము శక్తిని, కృపను, బలాన్ని, ఓర్పు, శాంతి, సమాధానం, ఐక్యత దయచేయండి.
Keep them heal, have from my Lord.
కొడుకులు కోడలు మీరు మార్చండి.
Bread give the love of Shudu give Kanabara show my Lord Jesus.
కూతురు మనవలు మనవరాలను మీరు మార్చండి అయ్యా.
Keep them heal.
యేసు రక్తంతో మార్చండి.
అయా నీ గొప్పనైన స్వస్థత కార్యములు, గొప్ప అద్భుత కార్యములు, మహత్కార్యములు జరిగించండి నాయన.
నీ స్వరంతో తాకండి. నీ స్వరంతో మాట్లాడండి.
అయా ఇదిగో ప్రభువా మా ఈ చిన్న పరిచర్యని మీరు దీవించండి నాయన.
నీ స్వరంతో మాట్లాడండి అయ్యా. అయ్యా నువ్వే మాట్లాడు.
ఈ సంఘంలో ఉన్న ప్రతి కొదువుల్ని తీర్చండి నాయన.
నువ్వు మాట్లాడే దేవుడు తండ్రి.
మా సంఘంలో ఉన్న ప్రతి కొదువుల్ని ప్రభువా మీరే తీర్చండి నాయన.
అయ్యా దర్శించే దేవుడు అయ్యా, వాడబడే దేవుడు తండ్రి.
మా సంఘానికి నాయన అయా కావాల్సిన సమస్త సహాయాన్ని యేసు నామములో అందించండి ప్రభువా నాయన.
నోటి పొడక వాడుకోండి అయ్యా. అయ్యా గుంటూరు ప్రాంతాన్ని కోటేశ్వర కుటుంబాన్ని మీరు దీవించండి అయ్యా.
అయా ఇదిగో ప్రభువా నీ హస్తమును చాపమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
మేము వివాహం తోడుగా ఉండండి అయ్యా.
అయా ఈ చిన్న పరిచర్యలోని పరిశుద్ధాత్మ కార్యములు జరిగించండి నాయన.
అయ్యా బిడ్డ చీటి వేసింది తండ్రి. అయ్యా బిడ్డ ఇచ్చే మనసును దయచేయండి అయ్యా.
అయా ఇదిగో ప్రార్థనలో ఉన్న శక్తి అయా నీ బిడ్డలందరూ పొందుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము నాయన.
అయ్యా బిడ్డ తండ్రి, అయ్యా ఇదోరాలు తండ్రి, ఇదోరాలు వచ్చా నేను ఏడ్చి పడుతున్నాను తండ్రి.
అయా ఇదిగో ప్రభువా నాయన పరలోకమందు నీ చిత్తం నెరవేరినట్లు సర్వభూమి యందు సమస్త మానవులకు నీ చిత్తం జరిగించి మహిమ తెచ్చుకోమని యేసునామములో చున్నాము తండ్రి, ఆమేన్.
అయ్యా బిడ్డను బలంగా వాడుకో, నోటి పొడుగా వాడుకో, పరిశుద్ధాత్మతో మాట్లాడు, మీరు దీవించి బలంగా వాడుకో, నోటి పొడుగా వాడుకో అయ్యా. అదే గుంటూరు ప్రాంతాన్ని మీరు దీవించండి అయ్యా.
యూట్యూబ్ ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు.
అయ్యా ప్రతి దేశాన్ని మీరు ముట్టండి అయ్యా.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా పరిచర్య కొరకు ప్రార్థించండి, మీ కొరకు మేము ప్రార్థిస్తాము.
శిరీష వాళ్ళ నాన్న మీరు ముట్టండి అయ్యా. అయ్యా అయ్యా సంఘాన్ని అయ్యా బిడ్డలు మీరు ముట్టండి తండ్రి.
ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. God bless you.
వృద్ధాకాలంలో తోడుగా ఇచ్చిన కొడుకు అయ్యా కొడుకును దీవించండి అయ్యా. కూతుర్లు అల్లులు మనవలు మనవరాలను దీవించండి. కోడళ్ళు తండ్రి మీరు దీవించండి అయ్యా. బిడ్డల చుట్టూ కూడా మేము కంచె కాపుదలతో నింపండి అయ్యా. నీ స్తోత్రాలు. బిడ్డల చేతి దీవించండి అయ్యా. అదే కాకుండా తండ్రి అయ్యా ఈ యొక్క మాచర్ల పట్టణాన్ని దీవించండి అయ్యా. ఈ యొక్క మాచర్ల పట్టణం చుట్టూ ప్రతి సంఘంతో మాట్లాడండి అయ్యా.
ప్రతి సేవకుడితో మాట్లాడండి అయ్యా. ప్రతి విశ్వాసంతో మాట్లాడండి అయ్యా. ప్రతి అన్యులతో మాట్లాడండి అయ్యా. అన్యుల్ని మార్చండి. ప్రతి దేశం రాయల సంఘాన్ని దీవించండి. పేరు పేరు ప్రతి కుటుంబంతో మాట్లాడు. ప్రతి కుటుంబాన్ని దర్శించండి అయ్యా. బిడ్డలు గోజాడుతున్నారు, పోరాడుతున్నారు అయ్యా. బిడ్డలతో మాట్లాడు. బిడ్డల కుటుంబాలను దీవించండి. బిడ్డల తండ్రి అయ్యా, అయ్యా, ఇరుగు పొరుగు వాళ్ళను దీవించండి అయ్యా. సంఘాన్ని అభివృద్ధిలో దయచేయండి. సంఘాన్ని బలంగా కట్టండి. ప్రతి బిడ్డ పిరికిలి విప్పే కృపను దయచేయండి అయ్యా. అయ్యా, ఒక సేవకుడు తండ్రి ఎలా పోషించబడాలి తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డ పిరికిలి విప్పే పని విస్తారమైన పిరికిలు దీవించండి అయ్యా. యేసయ్యా, రాయల గ్రామాన్ని దీవించండి. ఆ గ్రామం చుట్టూ కూడా మీరు కంచె వేయండి. కాపుదల దయచేయండి.
యేసయ్యా.